కొనుక్కోండి. कैसे है आप? कैसा है व्यापार? परवानी कैसा मोले बोलो जरा हमारे।
కరోనా మార్కెటే.
ఎన్ని కొన్నారండి?
15 అయినాయి.
15,000 దున్నపోతులు. ఎన్ని కొన్నారు?
12.
12 కొన్నారు. మీ పేరు ఊరు చెప్పండి.
నా పేరు షఫీ, పోతరపాడు.
షఫీ గారు, పోతరపాడు. షఫీ గారు 15 కొన్నారు. రైతన్నలకి తోటి రైతు చెప్తున్నాడు, విన్నారు కదా.
4.
Good morning. Good morning. ఎప్పుడు వచ్చారు?
వచ్చామండి.
వచ్చారు. ఎలా ఉంది మార్కెట్?
మార్కెట్ వర్షం పడింది కదండి, దూడలు మేత మేయలేదు, నీళ్ళు తాగలేదు, కొంత మందంగా ఉందండి.
తెచ్చి అమ్ముకునే వారికి ఎలా ఉంది?
కొంత మందంగా ఉందండి. ఈ రాత్రి మేత తినకపోతే ఈ సరుకు మనకి పొద్దున్న లేస్తే ఎలా పడుతుందో, ఈ సరుకు బాగా కనపడతలేదు.
Jain Kisan. Thank you.
అది తెచ్చామండి, ఒక 5 తెచ్చాం.
ఎన్ని తెచ్చారు? అయితే అమ్మేశారా?
3 పడ్డదోళ్ళు, 2 దున్న పిల్లలు అమ్మేసామండి.
పడ్డ దూడలు ఎలా అమ్మారు?
పడ్డదోళ్ళు ఒక్కో దూడ సాల్తీ 10,000 అండి.
10,000. ఇవి దున్నపోతు
దున్నపోతు ఒకటి సాల్తీ 10,000 అండి.
అది 10, ఇది 10.
చిన్న సైజు దూడలు
వయసు ఎంత ఉంటుంది సుమారు?
ఉంటాయండి. ఒక 2 సంవత్సరాలు, సంవత్సరంన్నర, 2 సంవత్సరాలు.
2 సంవత్సరాలు. కావాల్సిన వారు ఈ రైతన్నను సంప్రదించండి, వీలుగానే ఇస్తాడు మన రైతన్న.
అవునండి.
Thank you అండి.
జై కిసాన్.
జైన్ కిసాన్కి ఇచ్చిన మెసేజ్కి ధన్యవాదాలు.
ఏమండి, ఎలా ఉన్నారు?
Thank you.
Thank you.
Thank you. ఏం తెచ్చారు?
గేదె దూడలు తెచ్చామండి.
అమ్మేశారా?
అమ్మలేదండి.
ఏం చెప్తున్నారు?
సాల్తీ 12,000 చెప్తున్నాం.
శాలరీ 12,000. ఎన్ని ఉన్నాయండి?
4 ఉన్నాయండి.
4 ఉన్నాయి. రైతన్న 3 గేదెలు.
3 గేదెలు ఉన్నాయండి.
మరి చెప్పండి, మన రైతన్నలు వచ్చేస్తారు కదా. ఏమండి, ఏ ఊరు మీది?
మాది అషరాపేట అండి.
అశ్వారావుపేట నుండి వచ్చాడండి రైతన్న. తన దగ్గర ఉన్న శాలరీలు చెప్తున్నాడు, వినండి. ఏమేమి ఉన్నాయి చెప్పండి.
3 దున్నపోతులు, ఒక పడ్డదూడ ఉందండి.
3 దున్నపోతులు, ఒక పడ్డ దూడ.
అవునండి.
ఎలా ధరలు చెప్పండి.
సాల్తీ 12,000 చెప్తున్నాను ఒక్కొక్కటి.
శాలరీ 12,000. చూడండి, అవకాశం ఉంటే కనుక ఈ రైతన్నని సంప్రదించండి. జంగారెడ్డిగూడెం పశువుల సంత నుండి మీ Jain Kisan. Thank you. రాలేకపోయాను నేను, వర్షంగా ఉంది.
నిన్న వచ్చాను సార్.
ఏం తీసుకున్నారు శేషయ్య గారు?
ఇక ఈ 11 దూడలు తీసుకుంటున్నాం సార్.
11 దూడలు తీసుకుంటున్నారు శేషయ్య గారు. ఎవరండి అది?
మార్టూరు మండలం నాగరాజుపల్లి అండి.
మార్టూరు మండలం నాగరాజుపల్లి నుండి వచ్చారు మన శేషయ్య, మన సబ్స్క్రైబరు, బెస్ట్ ఫ్రెండ్ అండి. ఆయన తీసుకున్న తర్వాత తీసుకున్న దూడల గురించి కూడా మనం మాట్లాడుకుందాం.